హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో వచ్చేసి వంటలో వెరీ బిగినర్స్ కోసం అండి. అంటే మనకి ఏంటంటే బిగినర్స్ అంటే వంట కొత్తగా స్టార్ట్ చేసి నేర్చుకోవాలి అని అనుకుంటున్న స్టూడెంట్స్, ఇప్పుడు స్టూడెంట్స్ కూడా నేర్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే బయటకు వెళ్ళి వాళ్ళంతటి వాళ్ళు ఇండిపెండెంట్గా వండుకొని తినాల్సిన రోజులు వచ్చాయి కాబట్టి. సో అలా ఇండిపెండెంట్గా వండుకోవాలనుకున్నా, లేదంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వంట రాని వాళ్ళు, వీళ్ళందరికీ యూజ్ అవుతుంది. ఈ నేను చూపించే ఈ రెసిపీస్ ఎలా ఉంటాయంటే చాలా యమ్మీగా ఉంటాయి అన్నమాట. చాలా యమ్మీగా ఉంటాయి. అలాగే మనకి హెల్దీ వంటలు, అలాగే సింపుల్గా చేసుకోవచ్చు. అంటే ఎక్కువ ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నాను, నేను సింపుల్గా చేసుకుంటున్నానంటే నాకు ఏదో అదర్ వర్క్ ఉన్నప్పుడు మనం సింపుల్గా చేసుకోవాలి. కానీ ఇంట్లో వాళ్ళకి మంచి ఫుడ్ పెట్టాలి అనే ఉంటుంది. ఇప్పుడు సింపుల్గా అంటే ఓన్లీ ఉప్పు కారం వేసేసి చేసేసుకుంటే సింపుల్ అయిపోతుంది, కానీ అది తినేకి ఉండదు కదా తినడానికి. సో అలా కాకుండా తొందరగా వంట అయిపోయి ఈజీ ప్రాసెస్లో తినే విధంగా, అందరూ టేస్టీగా తృప్తిగా తినే విధంగా ఇవి నేను చూపించే రెసిపీస్ ఉంటాయి. అందులో ఒకటి వచ్చేసి పప్పుచారు. పప్పుచారు నాకు నా పప్పుచారుకి అంటే పప్పుచారు ఆర్ సాంబారు, దానికి చాలామంది ఫేవరెట్స్ ఉన్నారండి. నా ఫ్రెండ్స్లో కానీ లేదా రిలేటివ్స్, నా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా అది ఇష్టం. వీక్లీ వన్స్ కంపల్సరీ పప్పుచారు చేస్తాను, అందులో సాటర్డే రోజు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మష్రూమ్ కర్రీ. మష్రూమ్ అనేది చాలా హెల్దీ కదా, సో దాన్ని చాలా సింపుల్గా అంటే ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అయిపోయే విధంగా మష్రూమ్ కర్రీ. అలాగే కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ అండి. కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ వచ్చేసి లాస్ట్ టైం చేశాను, కానీ దాని గురించి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. మన సబ్స్క్రైబర్ అడిగారు అనమాట, అక్క కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చాలా బాగుంది చూడ్డానికి, సో మీరు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అని. నిజమేనండి, చాలా బాగా వచ్చింది, చాలా యమ్మీగా వచ్చింది. కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ ఏంటంటే మనకు స్వీట్స్ తినాలని క్రేవింగ్స్ ఉన్నా, లేదా ఐస్ క్రీమ్స్ తినాలి అని అనిపించిన, ఐస్ క్రీమ్స్ తింటే ఫ్యాట్ వస్తుంది కదా, సో ఐస్ క్రీమ్ ప్లేస్లో ఈ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ని మనం రీప్లేస్ చేసుకుంటే ఫ్రూట్స్ అన్నీ వెళ్తాయి, అందులో కలిపేవన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్స్, ఒక్క షుగర్ తప్పితే మిగతా అంతా కూడా హెల్దీ ఇంగ్రీడియంట్స్ కాబట్టి అదొక ఆప్షన్ అనమాట. అంటే రెగ్యులర్గా రోజుకి అదే చేసుకుని తినమని చెప్పను, బట్ మనకి అన్నీ ఫ్యాట్ వస్తుంది కదా అని అన్నీ మనసుకు నచ్చేవన్నీ కూడా మనం వదులుకోలేము కదా, సో ఇదొక ఆప్షన్ అనమాట కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్. సో అవన్నీ కూడా నేను చేశాను. ఈ మూడు రెసిపీస్ మన వీడియోలో ఉంటుంది. సో ఎవరైనా వంటల్లో బిగినర్స్ ఉన్నారంటే వెరీ బిగినర్స్ అనమాట, వాళ్ళకి ఇది షేర్ చేయండి. నేను చెప్పే టిప్స్ అనేవి కరెక్ట్గా పాటిస్తే అన్నీ కరెక్ట్గా వస్తాయి అన్నమాట. సో చూడండి వీడియో. అలాగే ఇక్కడ ఒక చిన్న డిస్క్లైమర్ ఇస్తున్నానండి. నా వంటలన్నీ కూడా చాలా న్యాచురల్గా ఉంటాయి. ప్రొఫెషనల్గా చేసినా న్యాచురల్గా చేసినా మనకు కావాల్సింది రుచి కదా. అలాగే నేను చెప్పే విషయం మీకు అర్థం అవ్వాలి. సో అందులోనే ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చిన్న చిన్న క్లిప్స్ అయితే మిస్ అయినాయి. సో నేను మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక కప్పు టీ కప్ ఉంటుంది కదా, టీ కప్ అంతా కందిపప్పు, ఒక ఉల్లిపాయ, ఒక 2 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు వేసి మెత్తగా ఉడికినట్టుగా ఇలా విజిల్స్ పెట్టేశానంటే అక్కడ ఆ క్లిప్ మిస్ అయ్యింది. ఒక 4-5 విజిల్స్ వచ్చేసాయి అనుకోండి, మీడియం ఫ్లేమ్లో మెత్తగా ఉడికిపోతుంది. అది ఉడికిన తర్వాత మూత ఓపెన్ చేసి అందులో చిటికెడు పసుపు, ఆ పప్పుకి సరిపడా ఉప్పు వేసేసి బాగా మెత్తగా మెదిపేసుకోవాలి. ఇంకా నేను ఈ పప్పుచారు ఎక్కువ హంగామా పెట్టుకొని ఎక్కువ టైం అన్ని కాయగూరలు కట్ చేసుకొని ఇబ్బంది పడే కంటే ఈ 2 ఇంగ్రీడియంట్స్ చాలా హెల్దీ. ఇవి వేస్తేనే వాటి రుచి పెరుగుద్ది. మీరు ఎన్ని కాయగూర ముక్కలు వేసినా కూడా ఈ ముల్లంగి మునంకాడ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రెండు వేస్తే మనకి సాంబార్లో మిగతా ముక్కలు లేకపోయినా వాటి రుచి అయితే మాత్రం అద్దరిపోతుంది. ఇంకా ఇది సిమ్లో పెట్టేసేసి ఈ వెజిటేబుల్స్ రెండు వేసేసి సిమ్లో పెట్టి ఒక 2-3 ఉడుకులు వచ్చేంత వరకు కూడా, అంటే పొగ స్టీమ్ వచ్చేంత వరకు కూడా, ఇలా ఈ విధంగా స్టీమ్ వచ్చేంత వరకు కూడా మరిగించుకోవాలి. ఇక్కడ 80% కుక్ అయిపోతుంది. తరువాత ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండుని ముందుగానే నానబెట్టి ఉంచేసుకొని దాన్ని మెత్తగా గుజ్జు తీసేసి 2 సార్లు, అంటే ఇప్పుడు ఒకసారి వేసేస్తాం కదా, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒకసారి వేసేస్తాము. ఇలా రెండోసారి కూడా వేసేయాలన్నమాట. ఇప్పుడు ఇది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది రెండోసారి కూడా వేసేసి మిగిలిందంతా వాటర్ యాడ్ చేసేసేయడమే. ఇలా మొత్తం నీళ్ళన్నీ పోసిన తర్వాత రుచికి సరిపడా మొత్తం పప్పుచారు అంతటికీ కూడా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఉప్పు తక్కువే వేసుకున్నా పర్వాలేదు, తర్వాత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే సాంబారు పొంగిపోకుండా జాగ్రత్త, కొంచెం పొంగుద్దులేండి, నిండాగా పెట్టాను కాబట్టి, మరి ఎక్కువ పైన ఉన్న తేట పొంగిపోకుండా జాగ్రత్తగా చూసుకొని ఇప్పుడు కొన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాము. ఫస్ట్ 2 టేబుల్ స్పూన్ల సాంబార్ పొడి. ఈ సాంబార్ పొడి అయితే నేను ఇంట్లో చేసింది కాదు, ఎంటీఆర్ సాంబార్ పొడి 5 రూపీస్ ప్యాకెట్ అలా వేసేసాను అనమాట. ఇంకా అలాగే నెక్స్ట్ ఎండు కొబ్బరి పొడి, అదే సాంబార్ ఎంత వేసానో అంతే ఎండు కొబ్బరి పొడి 2 టేబుల్ స్పూన్లు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా గుప్పెడు కొత్తిమీర కట్ట, అంటే అర కొత్తిమీర కట్ట వరకు వేసుకున్నాను. ఒక 2 ఇంచుల బెల్లం ముక్క, ఇది పులుపుని ఉప్పుని బ్యాలెన్స్ చేసేస్తుంది అనమాట. ఇంక ఇది బాగా మరగాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా మరగాలి. సిమ్లో పెట్టేస్తే మళ్ళీ పప్పుచారు చవ్వగా అయిపోద్ది. ఇప్పుడు అది అలా మరుగుతుంటుండగానే ఇప్పుడు పోపు రెడీ చేస్తున్నాను.
తడ్కా ప్యాన్లో కొంచెం ఆయిల్, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు వేస్తున్నానండి. ఆవాలు బాగా చిటపటలాడిన తర్వాతే మిగతా దినుసులు వేసుకోవాలి. తర్వాత కొంచెం వెల్లుల్లి రెబ్బలు, అలాగే జీలకర్ర కూడానండి. జీలకర్ర మస్ట్ అండ్ షుడ్గా వేయాలి. ఇక్కడ క్లిప్ అయితే మిస్ అయ్యింది. జీలకర్ర వేసేసి ఒక 4-5 ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు మన కారానికి తగ్గట్టుగా తక్కువ ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఒక 2 రెబ్బల కరివేపాకు వేసేసి మాడిపోకుండా అలాగని సిమ్లో పెట్టేయకుండా జాగ్రత్తగా పోపు అనేది బాగా వేగిందనుకోండి మంచి రుచి వస్తుంది దేనికైనా. ఇప్పుడు ఇందులోని పోపు వేసేసాను, సాంబార్లోని పోపు వేసేసాను. ఇది బాగా ఉడకాలి. పోపు వేసిన తర్వాత కూడా బాగా మరిగిందనుకోండి ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా పప్పుచారుకి బాగా అంటుకుంటాయి. అలాగే ఇంగువ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నా దగ్గర ఇంగువ లేదు. సో ఇక్కడతో ఇంకా పప్పుచారు రెడీ అయిపోయింది. బాగా మరిగిన తర్వాత నేను ఇంకొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక నిమిషం మూత పెట్టేసుకుంటే ఇంకా పప్పుచారు అయితే ఇక్కడతో అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మష్రూమ్ ఫ్రై కోసం ఈ రెసిపీ అయితే చాలా సింపుల్ అండి. చిన్నపిల్లలు కూడా వండేసుకోవచ్చు అనమాట. ఇది మీ ఇంట్లో ఎవరైనా టీనేజ్ గర్ల్స్ ఉంటే వాళ్ళకి ఈ రెసిపీ చెప్పండి, చాలా బాగా ఈజీగా అయిపోతుంది, వాళ్ళకి హెల్దీ కూడా. దీనికోసం కొంచెం నెయ్యి వేసాను. నెయ్యి వేస్తే బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుందని వేసాను. లేదంటే డైరెక్ట్గా ఆయిల్ అయినా మీకు మనకు నచ్చిన ఆయిల్ వేసుకోవచ్చు. ఇంకా నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత జీలకర్ర వేయాలండి. జీలకర్ర వేసిన వెంటనే చిటపట్లాడింది అనుకోండి, అందులోంచి ఫ్లేవర్ బయటికి పడుతుంది అనమాట కర్రీస్కి. ఇంక తర్వాత జీలకర్ర బాగా పేలిన తర్వాత, అంటే బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం తురుము ఒక 2 ఇంచీల అల్లం తురుము వేసుకున్నాను. అల్లం పేస్ట్ కాదు, తురుము అనమాట. వేసేసుకొని తర్వాత వెల్లుల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చిన్న ముక్కలుగా మనకి సాసెస్లోకి వాటిలోకి వాడతారు కదా, సో ఆ విధంగా అనమాట కట్ చేసుకొని ఇవి కూడా కొద్దిసేపు, ఎక్కువ టైం ఫ్రై చేయలేదు, కొంచెం లైట్గా ఫ్రై చేశాను జస్ట్. ఆ తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు 3 చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆ ఉల్లిపాయలు పింక్ కలర్ వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నాను. మరీ సిమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్ మీద పెడితే కర్రీ టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక 2 రెబ్బలు పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకున్నాను. తర్వాత మష్రూమ్స్ ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్నానండి. ఫస్ట్ వంట ఏదైనా మనకి ఈజీగా సింపుల్గా అయిపోవాలంటే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముందుగా రెడీ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకుని ఉంచుకుంటే వంట ఫటాఫట్ తేల్చేయచ్చు అనమాట. ఇంకా తర్వాత మష్రూమ్స్ వేసిన తర్వాత వాటర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకొని వాటర్ బయటకు వచ్చిన తర్వాత అప్పుడు సాల్ట్ చాలా తక్కువ వేయాలి ఈ రెసిపీకి. తర్వాత వెజిటేబుల్స్ మన దగ్గర ఏముంటాయి అవి బీన్స్ వేసుకోవచ్చు, నేను బఠానీ వేస్తున్నాను, క్యారెట్ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, మన ఇష్టం పొటాటా వేసుకోవచ్చు. ఇంకా వెజిటేబుల్స్ వేసుకొని తర్వాత మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ వేసుకొని పెప్పర్ పౌడర్ కొద్దిగా జల్లానండి. కొద్దిగా అరుగుతుంది పెప్పర్ వేస్తే, మష్రూమ్ కొద్దిగా హెవీ ఫుడ్ కాబట్టి అరుగుతుందని పెప్పర్ వేసుకున్నాను. తర్వాత పసుపు వేసుకున్నాను. ఇంకా ఉప్పు, పెప్పర్, వెజిటేబుల్స్, పసుపు వేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ మళ్ళీ వస్తుంది ఉప్పు వేసిన తర్వాత. ఆ వాటర్ వచ్చేంత వరకు కూడా సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత ఒక 2 చిన్న టమాటాలండి, టమాటా ముక్కలు వేసుకున్నాను. ఒక కట్ట అరకట్ట కొత్తిమీర, కారం పొడి, కారం స్పైసీనెస్ మనకు తగ్గట్టుగా వేసేసుకొని ఇంకంతేనండి. ఇంక ఇది ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఆ టమాటాలు బాగా మగ్గి కారం కర్రీకి పట్టి దగ్గరికి అయ్యేంత వరకు దగ్గరే ఉండి ప్రతి 2 నిమిషాలకి ఫ్రై చేసుకుంటే మనకి మష్రూమ్ ఫ్రై చాలా సింపుల్గా అయిపోతుంది. అంతే. ఇంకోటండి, నేను ఇంత దగ్గరికి అయ్యేంత వరకు కూడా నేను ఫ్రై చేసుకున్నాను. కొంతమంది అయితే ఇంకా దగ్గరికి చేస్తారు, అది కూడా బాగుంటుంది. బట్ ఎందుకు అంత దగ్గరికి ఎందుకులే అనేసి ఇలాగ కొంచెం అన్నంలో కలుపుకునే విధంగా చేసుకుంటే ఇది ఇంకా రెడీ అయిపోయింది. అయితే ఇవన్నీ కూడా నేను ఒక ప్లేట్లో వేసి చూపిద్దాం అనుకున్నానండి, నాకు కొద్దిగా అవ్వలేదు. కానీ పిల్లలకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేశాను కదా. మెయిన్ ఈ రెసిపీస్ సింపుల్గా అయిపోతున్నాయి, లంచ్ బాక్స్లోకి చాలా కంఫర్ట్గా ఉంటుంది పిల్లలకి తినడానికి కూడా. ఎమ్మీగా ఉండాలి కదా మనం పెట్టే ఫుడ్, అలాగే హెల్తీగా కూడా ఉండాలి కదా. సో ఇలాగ పప్పుచారు కలిపేసి, అంటే అప్పటికప్పుడు ఇస్తాను. అయితే ఉదయం పూటే క్యారేజ్ పట్టుకుని వెళ్ళిపోతే అన్నం పప్పుచారులో కలిపితే చవ్వగా అయిపోద్ది. ఇక్కడ నేను టిప్స్ చెప్తున్నానండి, చవ్వగా అయిపోద్ది. సో నేను అప్పటికప్పుడు లంచ్ టైంకి, నేను లంచ్ ఇంకొక పావు గంటలో బెల్ కొడతారనగా అప్పుడు నేను తీసుకెళ్ళి ఇస్తాను. లేదంటే పప్పుచారు సపరేట్గా ప్యాక్ చేసుకోవడం మంచిది. తర్వాత ఇంకా అలాగే మష్రూమ్ కర్రీ, ఒక చిన్న రోటీ పచ్చడి ఎప్పుడు ఉంచుకుంటాను. అంటే గోంగూర పచ్చడి కానీ లేదంటే బీరకాయ పచ్చడి, మిక్స్డ్ వెజిటేబుల్ పచ్చడి ఎప్పుడు కూడా ఉంచుకుంటాను అనమాట. సో ఒక ఈ రోటీ పచ్చడితో లంచ్ అయితే మంచి హెల్దీ లంచ్ మెనూ అయితే నాది రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి custard fruit salad last time చేశాను, కానీ దాని గురించి డీటెయిల్డ్గా చెప్పమని చెప్పారండి మన సబ్స్క్రైబర్. సో వాళ్ళ కోసం కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చాలా యమ్మీగా అనమాట. 2 మిల్క్ ప్యాకెట్లు తీసుకున్నాను, ఒకటైనా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత 2 పాల ప్యాకెట్లు తీసుకున్న తర్వాత కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ కొంచెం పచ్చిపాలు అనేది పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని తర్వాత కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ అని ఇది అమ్ముతారు. నేను వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. దీన్ని ఒక 4 పెద్ద టేబుల్ స్పూన్ తోటి పచ్చిపాలతో కలిపి పక్కన పెట్టుకొని, ఇందులో డైరెక్ట్గా వేయకూడదు. అలా ఇక్కడ చూసారు కదా, 4 పెద్ద టేబుల్ స్పూన్లు, నేనంటే అంచనాగా వేసేసాను కానీ 4 పెద్ద టేబుల్ స్పూన్లు అనుకోండి సరిపోతుంది 2 పాల ప్యాకెట్లకి. అదే ఒక పాల ప్యాకెట్కి అయితే 2 పెద్ద టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ అయితే సరిపోతుంది. వేసేసుకొని పచ్చిపాలు చూసారు కదా, పచ్చిపాలు అలా వేసుకొని బాగా కలుపుకొని డైల్యూట్ చేసేసుకుంటే అది ఒక లిక్విడ్లా తయారవుతుంది. దాన్ని అలా పక్కన పెట్టేసుకోవటమే. ఈ లోపల పాలని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, మేగడ కట్టకుండా మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉంటే చాలా బాగుంటుంది. అంటే మేగడ కట్టకుండా, కొంతమంది మేగడ నచ్చదు కదా, సో అది రాదనమాట. మేగడ వచ్చినా పర్వాలేదు, పక్కకు తీసేయచ్చు. ఇలా చిక్కగా మరగాలి. ఇక్కడ మెయిన్ ఏంటంటే పాలు చిక్కగా మరిగితే చాలా టేస్టీగా ఉంటుంది లిక్విడ్.
అలాగే షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇందులోని పాలు పొంగిపోకుండా చూసుకోండి, అది కొంచెం పొంగింది. సో షుగర్ వచ్చేసి మన టేస్ట్కి తగ్గట్టుగా ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ, మన ఇష్టం, మనం ఎలా తింటామో షుగర్ లెవెల్స్ అలాగా. ఆ తర్వాత ఆల్రెడీ ముందు పచ్చిపాలతో కలిపి ఉంచుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, దాన్ని ఇంకొకసారి అది అడుక్కు వెళ్ళిపోద్ది, ఇంకొకసారి బాగా కలిపేసుకొని ఇందులోని వేసేసి, ఇంక ఇక్కడ మెయిన్ ఉంటుందండి, ఇక్కడ మెయిన్ స్టెప్ ఇదే. ఇది కానీ మిస్టేక్ చేసామనుకోండి మొత్తం పోతుంది అనమాట కస్టర్డ్. సో ఇది వేసిన తర్వాత ఎక్కడ ఇంకా మరి వదలకుండా స్పూన్ తోటి అలా కలుపుతూనే ఉండాలి, లేదంటే చాలా ఈజీగా కింద అడుగు పట్టేసి మాడు వాసన ఈజీగా వచ్చేస్తుంది, కళ్ళు మూసి తెరిచేలోపు మాడిపోద్ది అనమాట. సో ఇంకా అలా అలా కంటిన్యూగా కంటిన్యూగా ఇంకెలా అంటే ఫుల్గా బీట్ చేసేసేయాలి. ఇంకా అలా కలుపుతూ ఉంటే అస్సలు మాడదనమాట. సో అదొక్క విషయం జాగ్రత్తగా చూసుకుంటే గుర్తుపెట్టుకుంటే ఈ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ ఇంక ఇంతే సింపుల్, ఇంకేమీ లేదు. అది ఎలా అంటే మనకి బబుల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట, చిక్కగా అయిపోతుంది, బాగా చిక్కగా మనకి లిక్విడ్ చిక్కటి లిక్విడ్ లాగా అయిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకి ఇంకా అది అయిపోయినట్టే, పెద్ద ప్రాసెస్ ఏం లేదు, అంతేనండి, చాలా ఈజీ. ఇప్పుడు మనం అంబలి జావ చేసుకుంటాం కదా, అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, జొన్న జావ అంబలి జావ చేసుకుంటాం, సేమ్ అంతే. ఇక్కడ పాలు కస్టర్డ్ పౌడర్ వాడతాము, అక్కడ అంబలి జావ అంటే నీళ్లు రాగిపిండి కలుపుతాం. ఇంక ఇది చల్లబడిన తర్వాత ఇంకొంచెం చిక్కగా అవుతుందండి. పైన లేయర్లా థిక్ లేయర్లా మేగడలా కడుతుంది, దాన్ని మిక్సీలో వేయండి. ఆ లేయర్ అలా తీసేసి మిక్సీలో వేసామనుకో అది మొత్తం స్మూతీగా అయిపోతుంది అనమాట, వెన్నలాగా. సో దాన్ని మళ్ళీ ఇందులో కలిపేయచ్చు. ఆ తర్వాత ఫ్రూట్స్ నా దగ్గర 4 ఉన్నాయి, యాపిల్ ముక్కలు, దానిమ్మ పిక్కలు, కాజు అదే జీడిపప్పు, టూటీ ఫ్రూటీ, బనానా వేసుకోవచ్చు, గ్రేప్స్ వేసుకోవచ్చు, డ్రాగన్ ఫ్రూట్స్ వేసుకోవచ్చు, మస్క్ మిలన్ వేసుకోవచ్చు. నా దగ్గర మస్క్ మిలన్ ఉన్న జ్యూస్ కోసమని ఉంచేసాను. సో ఈ 4 మాత్రమే వేసుకున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ కిస్మిస్ వేసుకోవచ్చు, పిస్తా వేసుకోవచ్చు, చిరోంజి వేసుకోవచ్చు, ఇలా రకరకాలు మన ఇష్టం వచ్చినట్టుగా ఇందులోని మనం నచ్చినన్ని కలుపుకొని దీన్ని బాగా మొత్తం అవన్నీ కూడా మిక్స్ చేసేసుకొని ఫ్రిడ్జ్లోని ఒక నైట్ అంతా పెట్టామనుకోండి, మార్నింగ్ లేచి చూసేసరికి మళ్ళీ అది పల్చగా అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్. ఇంతే. మనకి బయట స్వీట్ షాపుల్లో ఇది అమ్ముతారు, అంటే మాది వైజాగ్, బయట ఎక్కడైనా స్వీట్ షాపులో అమ్ముతారో లేదో నాకు తెలీదు. మా వైజాగ్లో శివరామ స్వీట్స్లో అమ్ముతారు. జస్ట్ ఒక చిన్న కప్పు పావు లీటర్ అంటారు, చాలా తక్కువ ఇస్తారు. ఇంతే ఇంత కప్పు 250, 200, సారీ అంత ఉండదులేండి, 200 లోపే ఉంటుంది, 180 రూపీస్ అలా ఉంటుంది. సో అంత కష్టమేం లేకుండా చాలా ఒక 50 రూపీస్ ఖర్చుతోటే, ఆల్మోస్ట్ ఒక 70 రూపీస్ ఖర్చుతో మనం కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చేసుకోవచ్చు అనమాట.
సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.